ఇది వచ్చి నూట పదిహేను రూపాయలు పడుతుంది. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. హెల్దీగా ఉన్న వాళ్ళు కూడా సరిపోతాయండి.
సరిపోతుంది.
ఇవ్వండి, ఇది వచ్చి బండల్. ఇన్ని కలర్స్ వస్తాయి. అడ్రస్ కూడా పంపించమంటే పంపిస్తామండి. ఇలా వస్తుంది మన దగ్గర వచ్చి మీకు చాలా బాగుంటుంది.
ఇది ఎక్సలెంట్ అండి మోడల్.
ఇవన్నీ ప్లాజో సెట్లు అండి.
ఇటు వచ్చి ఇది విత్ అవునవును, దీనికి కూడా బెల్ట్ వచ్చిందండి.
జార్జెట్ వచ్చి డిఫరెంట్ అండి వస్తుందండి. ఇదంతా కూడా మీకు చేతి వర్క్ కింద ఇస్తాడండి. బెల్ట్ వస్తుంది, చాలా బాగుంటది.
చాలా బాగుందండి,
ఇదిగోండి దుప్పటి ఎలా వస్తుంది అంటే పట్టులోనే ఈ డిజైన్ తిప్పాడండి.
బాగుందండి డిజైన్ చాలా బాగుందండి మోడల్.
ఇంకో చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. చూసారు ఎంత ఎంత వచ్చిందో మోడల్స్.
అవునవునవును,
ఇదిగోండి ఎలా వస్తుంది, అన్నీ బాగుంటాయండి.
ఫ్యాబ్రిక్ అన్ని బాగున్నాయి. త్రీ బై ఫోర్త్ వస్తాయండి.
త్రీ బై ఫోర్త్. ఇది వచ్చి అత్త కాదండి, రెండు వందలండి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం Rajahmundry Thadithota M G C cloth market east గేట్కి ఎదురుగా ఉన్న పిఎస్వి కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఏ వన్ శ్రీ దుర్గా భవానీ రెడీమేడ్స్కి వచ్చాం. ఇక్కడ నైటీలు, kurtis, two piece sets, three piece sets, party wear dresses, kids wear, womens wear అన్ని మోడల్స్ ఉంటాయండి. ఇవేనా మెన్స్కి, ఉమెన్స్కి, కిడ్స్కి కూడా నైట్ వేర్ మంచి క్వాలిటీలో రీజనబుల్ ధరలో ఉంటాయండి. Wholesale and retail అండి. హోల్సేల్ కాస్ట్కి సింగిల్ పీస్ కూడా సేల్ చేస్తున్నారండి. ప్రతి వాటిల్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. Wholesale అండ్ రిటైల్ ఉంటుంది. సింగిల్ పీస్ కూడా ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. అవేంటో చూద్దాం రండి. ఈ లోపుగా మన Bharatiya Market Insta, Facebook, YouTube ఛానల్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి.
మాది దుర్గా భవాని రెడీమేడ్ టెక్స్టైల్స్ అండి. హోల్సేల్గా ఉంటుంది.
అవును,
దీంట్లో మీకు హోల్సేల్గా కావాలంటే కట్టలుగా ఇస్తాము, లేదంటే సింగిల్ పీసులు కూడా ఇస్తాము. మీకు వచ్చి బల్క్గా ఉంటుందండి.
బల్క్ హోల్సేల్ గానే ఉంటాయి, రిటైల్ ఉంటాయి.
రిటైల్ రిటైల్గా కావాలంటే కూడా వస్తుంది. హోల్సేల్ కాస్టే పడుతుంది. అంటే చాలా వెరైటీస్ వస్తాయండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
మోడల్స్ చాలా వెరైటీస్ ఉంటాయండి ఇక్కడ. అవును, వాళ్ళకు
ఈ నైటీ వచ్చి కాటన్ అండి. ఇది వచ్చి నూట పదిహేను రూపాయలు పడుతుందండి.
నూట పదిహేను సింగిల్ పీస్, నూట పదిహేను అండి.
సింగిల్ పీస్ నూట పదిహేను అండి. అంటే మీకు బల్క్గా కావాలంటే తీసుకోవచ్చు, లేదు ఒకటి రెండు కావాలంటే కూడా తీసుకోవచ్చు.
ప్యూర్ కాటన్ వచ్చింది చూడండి, విడ్తులు ఎంత కూడా బాగుందండి.
ప్యూర్ కాటన్ వస్తుందండి. క్లాత్ కూడా బాగుంటుందండి. ఇదిగోండి, ఇదో మోడల్ వస్తుందండి. ఇది వచ్చి డిజైనర్ నైటీలు వస్తాయండి. మీకు వచ్చి ఇది నూట అరవై ఐదు రూపాయలు పడుతుందండి. ఇంకొకటే రేట్ అండి, హోల్సేల్ అండి. మీకు ఎన్ని కావాలో అన్ని ఇస్తానండి. ఇవన్నీ కూడా బల్క్లో వస్తాయి. మోడల్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. బయట వచ్చి మీకు ఇది రెండు వందల పైన ఉంటుందండి. కాటన్ కూడా హెవీ వస్తుంది. అంటే మీకు షింక్ అవ్వడం, కలర్ పోవడం ఏమి ఉండదండి. ఇలా చాలా మందిని చేస్తున్నాం కానండి, ఇలా చెప్తే ఎవరో నమ్మరు. మీరు వచ్చి చూసి తీసుకోండి.
అవునవును,
క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. మీకు ఇది సేల్స్కి కొత్తగా షాప్ పెట్టుకుంటానంటే కూడా తీసుకోవచ్చు. లేదు మీకు ఏదైనా ఊర్లో ఉండి మాకు ఈ ఐటెం కావాలన్నా కూడా మేము పంపిస్తామండి.
కొరియర్ కూడా ఉంటుందండి.
కొరియర్ కూడా ఉంటుంది. మోడల్స్ అయితే
సింగిల్ పీస్ పంపిస్తారా, బల్క్గా పంపిస్తారా?
అంటే మీకు కావాలంటే సింగిల్గా అంటే మీకు ఛార్జీలు అయిపోతాయి కాబట్టి ఒక పది పీసులు అలా అన్నా కూడా బెస్ట్గా ఉంటుంది.
కొరియర్ అండి ఏవైనా పంపిస్తారా? ఓకే అండి. అవునవును అవును,
అంటే మీకు ఇవన్నీ డిజైనర్ నైటీలు కాబట్టి బయట ఎక్కడైనా రెండు వందల యాభై తక్కువ ఉంటుందండి.
ఒక నాలుగైదు నైటీలైనా కూడా కొరియర్ పంపిస్తారు.
పోనీ మనకి ఇది వచ్చి మీకు నూట అరవై ఐదు నుంచి అంటే ఇంకేం చూడక్కర్లేదండి. నూట అరవై ఐదు నూట డెబ్బై అండి.
అవును, క్వాలిటీ బాగుంది, బాగున్నాయి.
క్లాత్ కూడా బాగుంటాయి. అన్ని కలంకారీ డిజైనర్లు వేరే వస్తాయి. మీకు మీకు బల్క్గా కావాలంటే ఇలా వస్తాయి అన్నమాట, బండల్గా వస్తాయండి.
ఇలా బండిల్ వైజ్ వస్తాయి. బండిలు పదిహేను వస్తాయండి, ముప్పై పీస్ వస్తాయి.
పది ముప్పై పీసులు వస్తాయండి. ముప్పై పీసులు ముప్పై రంగులు వస్తాయండి.
పది బల్క్గా కావాల్సిన వాళ్ళకి ఇది పది అవి పది అలాగే ఇస్తారండి.
ఇస్తామండి. అంటే మాకు తెలియదు అనేటప్పుడు అది ఎలా అమ్మాలో కూడా మేమే చెప్పేస్తామండి.
అదే
నేను చెప్తానండి, ఏమైనా డౌట్ ఉంటే కూడా.
సైజులు వచ్చి మీకు ఇందులో సగం అందులో సగం కావాలంటే కూడా ఇస్తామండి.
అందులో సగం కావాలని.
X L, double X L, three X L, four X L ఇంత దాకా వస్తాయండి. ఇదిగోండి ఇవన్నీ మీకు నూట పదిహేను రూపాయలు నైటీ.
ఓకే.
క్లాత్ అయితే బాగుంటుందండి. అంటే నైటీ బిట్టే రాదండి ఈ రోజుల్లో, క్లాతే రాదండి.
అవునవునవును.
సైజ్ చూడండి అంత పెద్ద సైజ్ వచ్చింది. కొంచెం అది హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా సరిపోతాయి, హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా సరిపోతాయండి.
విడ్త్ లెంత్ కూడా బాగుందండి, సరిపోతుందండి.
చాలా బాగుంటది. అంటే ఇది ప్యూర్ కాటన్ అని కూడా చెప్పనండి. ఇందులో మీకు హాఫ్ సిల్క్ వస్తుంది, హాఫ్ కాటన్ వస్తుంది.
ఒకటి అలాగే
క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది అండి. రిటైల్ లోనే wholesale.
Wholesale. అవునండి,
రిటైల్ అంటే కస్టమర్ ఏమనుకుంటారంటే ఒక పీస్ కి రేట్ ఎక్కువ పడుతుంది కదా అనుకుంటారు.
రేట్ ఎక్కువేమో అనుకుంటారు. అవునవునవునవును, హోల్సేల్ కాస్ట్లో రిటైల్ ఇచ్చేస్తున్నారు.
రిటైల్ లోనే ఇది హోల్సేల్ వస్తుంది. హోల్సేల్ ఇస్తామండి. క్లాత్ అయితే ఇంక మీరు ఏం చూడక్కర్లేదండి, క్లాత్ సూపర్ గా ఉంటది.
అవును అవునండి,
క్లాత్ విషయంలో ఒక్కసారి వచ్చి తీసుకున్నారంటే మళ్ళీ మీరు మా షాప్ వదలరు, అంత బాగుంటుందండి క్లాత్.
అవును, ఫ్యాబ్రిక్ బాగుందండి.
క్లాత్లు బాగుంటాయండి.
అవునవునవును, అవును,
బోటిక్ నైటీ వస్తుంది. క్లాత్ కూడా చాలా ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంటది కలర్స్.
ప్యూర్ కాటన్.
ఇగోండి ఇందులో అంటే కొంచెం హెల్దీగా హైట్గా ఉన్న వాళ్ళకి కూడా ఈ సరిపోవచ్చాయండి.
విడ్త్ లెంత్ కూడా బాగుందండి.
ఇది వచ్చి మీకు టూ హండ్రెడ్ పడుతుందండి హోల్సేల్ రేటు. ఇదిగోండి టూ హండ్రెడ్ అండి.
టూ హండ్రెడ్ అండి.
ఈ రేటు మీకు బయట కూడా కనుక్కొని తీసుకోండి.
అవును,
ఇదిగోండి ఇది వచ్చి బండలు వస్తుంది ఇలాగా. ఎన్ని పీసులు వస్తాయండి?
ఇలా థర్టీ పీస్ అండి.
థర్టీ పీస్ అండి. మీకు థర్టీ కాదా థర్టీ తీసుకోండి, లేకపోతే ట్వంటీ తీసుకోవచ్చు, టెన్ తీసుకోవచ్చు.
టెన్ తీసుకోవచ్చు. కొరియర్ ఛార్జెస్ ఎక్కువ అవుతాయి కాబట్టి కొంచెం ఒక ఐదారు పీసులు అయితే.
కోసం ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఒక పది పీసులు అంటే వీళ్ళు వీళ్ళు ఫ్రెండ్స్ ఉంటారు కదా, అట్లాగా షేర్ చేసుకుని కూడా తీసుకోవచ్చు.
అవునవును అవునవును తీసుకోవచ్చు. అవునండి, అదే ఇక్కడికి వస్తే సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు.
ఇదిగోండి ఇలా వస్తాయి. ఆ తీసుకోవచ్చండి. ఇక్కడికి వస్తే ఎన్ని కావాలో అన్నీ అండి, ఒకటి కావాలతో ఒకటి తీసుకోవచ్చు. అంటే అందులో అభ్యంతరం ఏమి ఉండదు.
ఓకే అండి.
అంటే మాకు కస్టమర్స్ కావాలనేసి ఇలా యూట్యూబ్ చేయడం తప్పితే పైన షాప్ కదండి, పెద్దగా ఎవరికి తెలియదండి, దానికోసం అనేసి అండి.
అవును అవునవును, పైన షాప్
ఇదిగోండి ఇది బాగుంటుందండి.
పిఎస్సి కాంప్లెక్స్లో పైన ఉంటుందండి షాపు, మేడ పైన షాపు.
ఆ మేడ పైన కదండి, దానికోసం. ఇదిగోండి ఇది వచ్చి మీకు ఇలా వర్క్ వస్తుంది, పాకెట్ వస్తుంది అండి.
వర్క్ వస్తుంది, పాకెట్.
రేట్ వచ్చి మీకు రెండు వందల ముప్పై రూపాయలు పడుతుందండి. రెండు వందల ముప్పై. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఇది మీరు అమ్ముకుంటే రెండు అరవై రెండు డెబ్బైకి అమ్ముకోవచ్చండి. అంటే ఒకవేళ పట్టుకెళ్ళిన తర్వాత ఎవరికి అమ్మినా కలర్ పోయింది గట్టా అని ఏ కస్టమరు చెప్పరు, అంత బాగుంటుంది. నెక్ వర్క్ లో కూడా చాలా వర్క్లు వస్తాయి.
డిజైన్ డిజైన్స్ మారేయండి.
అవంటే ఇలా మారుతాయండి. అంటే ఒక దానికి ఒకటి ఏం సంబంధం ఉండదండి, అన్ని డిజైన్లు వస్తాయి.
ఓకే.
కానీ కస్టమర్ వస్తే మాత్రం ఖచ్చితంగా కొనుక్కొని వెళ్తారండి. ఇది మదర్ నైటీ వస్తుంది మేడం.
ఓకే అండి.
అంటే ఇది వచ్చి మీకు సైడ్ జిప్ వస్తుంది.
ఓకే, సైడ్ జిప్ వస్తుంది.
ఇదిగోండి సైడ్ జిప్ అండి. దీంట్లోనే మూడు జిప్పులు కూడా వస్తాయండి. ఇవన్నీ మదర్లో వస్తాయన్నమాట అండి.
మదర్లో ఇవి ఎంత పడతాయండి?
ఇది వచ్చి మీకు నూట తొంభై రూపాయలు పడుతుందండి హోల్సేల్ గా.
నూట తొంభై.
ఇలా మళ్ళీ ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ వచ్చి అక్కడోటి చెప్పారు ఇక్కడోటి చెప్పారు అని ఏమి ఉండదండి. నూట తొంభై పడుతుంది. అమ్ముకున్న వాళ్ళు అయితే రెండు వందల అరవై అలా అమ్ముకుంటారండి. రిటైల్ వాళ్ళకి కూడా మీకు అదే రేటుకి ఇస్తానండి.
ఓకే అండి.
అంటే హోల్సేల్ అన్నది ఒక రేటు, ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ వచ్చిందండి, బాగుందండి, క్వాలిటీ బాగుంది.
ఇంకోటి కలర్స్ ఇలాగ వస్తాయి, ఇలా వస్తాయండి బండల్స్.
కలర్స్ ఇలా బండిల్స్. ఓకే అండి.
మోడల్ నైట్ అండి. అంటే ఇందా వర్క్ చూపించాను కదా, ఇప్పుడు వర్క్ ఇష్టం లేని వాళ్ళు ఇలా కావాలంటే ఇలా కూడా తీసుకొచ్చండి.
అవునవునవునవును. ఓకే ఓకే.
ఇందులో కూడా కలర్స్ వస్తాయండి. ఇది వచ్చి మీకు నూట ఎనభై ఐదు రూపాయలు పడుతుందండి హోల్సేల్ రేటు, ఒకటే రేట్ అండి.
దీనికి
దీంట్లో కలర్స్ అండి.
అంటే ఏదైనా కట్టక ఐదేసి వస్తాయండి, ఐదేసి పీసులు తీసుకోవచ్చు.
ఇవి కూడా నెక్ ఒక్కోటి ఒక్కో మోడల్ వచ్చిందండి.
అన్ని అన్ని నెక్కలు వస్తాయండి, అన్ని ఒకటే నెక్కలు ఉండవు, అన్నీ బాగుంటాయి. మీకు అలా కావాలి ఇప్పుడు వీడియో చూసి మాకు కావాలనుకుంటే ఫోన్ చేస్తే మేము అడ్రస్ కూడా పంపించమంటే పంపిస్తామండి.
ఓకే అండి.
Three X L three X L అంటే బాగా హెల్తీగా ఉండాలి.
triple X. అవును, నేను పాకెట్ కూడా వచ్చిందండి.
అంటే ఇప్పుడు ఏంటంటే చాలా మంది పాకెట్ వస్తుందండి. అంటే త్రీ ఎక్స్ఎల్లోని అంత మోడల్ ఇవ్వరండి, ఇంత మోడల్గా ఇవ్వరు, ఏదో ప్లెయిన్గా ఇస్తారు. కానీ ఇది త్రీ ఎక్స్ఎల్లో పెద్ద సైజ్ అండి.
అవును,
ఇందులో కలర్స్ వస్తాయండి. ఇది వచ్చి మీకు రెండు వందల అరవై రూపాయలు పడుతుందండి. బయట ఎక్కడ తీసుకున్నా మీకు ఫోర్ హండ్రెడ్ అండి ఈ సైజు.
బయట
ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. ఇందులో కావాలితే మీకు డిజైన్స్ కూడా వస్తాయండి,
వీటిలో కూడా అలా సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. ఇలాగ కాంట్రాస్ట్ లో మోడల్స్ వచ్చేదండి.
అన్ని డిజైన్లు వస్తాయండి.
అలా ఒక్కోటి ఒక్కో మోడల్.
ఇది కాదండి, నార్మల్ వస్తుంది.
కలంక
కలంకారీ కూడా ఇస్తానండి, ఇది ఒక మోడల్ వస్తుంది.
ఇది ఒక మోడల్, లేస్ మోడల్ వచ్చిందండి.
ఇవి కూడా బాగుంటాయండి. డ్రెస్ లా ఉంటుందండి, కొంచెం డిఫరెంట్ ఉంటుంది.
నెక్ మోడల్ వచ్చింది. అవును
చూడండి సైజ్ ఎంత పెద్ద వచ్చింది, కాలర్ ఇంత పెద్ద సైజు రాదండి. చూడండి సైజు బాగుంది, క్లాత్ కూడా చూడండి ప్యూర్ కాటన్.
అవునండి, కాలర్ అవును,
అంటే కాలర్స్ కావాలన్న వాళ్ళకి కూడా కాలర్స్ ఉంటాయండి. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే, పాకెట్ కూడా వచ్చిందండి.
పాకెట్ వస్తుంది. నా దగ్గర నైటీ వచ్చేటప్పటికి అన్ని రకాల మోడల్స్ ఉంటాయండి, చాలా ఎక్కువ వస్తాయి మోడల్.
అవునండి, మోడల్ చాలా ఉన్నాయండి.
క్లాత్లు కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇప్పుడు ఇందాక మీకు నైటీలో కొంచెం డబుల్ ఎక్స్ఎల్లో చూపిస్తున్నాను చెప్పానుగా, ఈ నైటీ మదర్లో కొంచెం లావు ఉంటారండి.
అవునవునండి, మదర్ అండి. అవునవును, మదర్లో డబుల్ ఎక్స్ఎల్ అండి.
అంటే సిజరింగ్ గట్ట అయిన తర్వాత కొంచెం బుజ్జిగా అయిపోతారు కదా, వాళ్ళకి అలాగా కావాలంటే ఇలా వస్తాయండి. అంటే కొంచెం వెడల్పు ఎక్కువండి. ఇది త్రీ ఎక్స్ఎల్ కింద వచ్చేస్తుంది.
ఓకే అండి.
ఇదిగోండి ఇది వచ్చి మీకు రెండు వందల ఇరవై రూపాయలు పడుతుందండి సేల్స్కి.
ఇది రెండు ఇరవై.
రెండు ఇరవై అంటే ఇందులో తక్కువలో కూడా ఉంటాయి కానీ క్వాలిటీ బాగోవు. ఇది క్వాలిటీ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఇది ఫ్యాబ్రిక్ బాగుంది. వీటిలో కలర్స్.
కలర్స్ సెట్ వస్తుందమ్మా. ఇది వచ్చి బయట ఎక్కడైనా సరే మీకు ఆరు వందలు అలా ఉంటుంది. నేను వచ్చి నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తాను. దీనికి వితౌట్ చున్నీ, విత్ చున్నీ కాదు.
ఓకే
అంటే కొంతమంది వితౌట్ చున్నీలు అడుగుతున్నారు, అలా వస్తాయి.
ఓకే అండి.
క్లాత్ కూడా బాగుంటుంది. దీనికి వచ్చి ఇవ్వండి బండలుగా ఇలా వస్తాయి కలర్స్, ఫోర్ కలర్స్ వస్తాయి.
బండిలు ఫోర్ కలర్స్ వస్తాయి.
అంటే మీకు సింగిల్ పీస్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదా అలాగా సేల్స్ కావాలన్నా కూడా తీసుకెళ్ళొచ్చు. అంటే మీ స్టార్టింగ్ రేట్లో చూపిస్తున్నానండి.
ఓకే అండి.
ఇది వచ్చి మీకు ఐదు వందల యాభై రూపాయలు పడుతుందండి, ప్యూర్ కాటన్. మీరు బయట కూడా ట్రై చేయండి మేడం, ఈ రేటుకి ఎక్కడా లేదు.
ప్యూర్ కాటన్. అవునండి, బాగుంది.
కాటన్ వస్తుందండి. బయట ఎక్కడైనా సరే మీకు ఏడు ఎనిమిది ఏడు యాభై ఎనిమిది వందలు ఉంటుంది, తక్కువలో ఇచ్చేస్తున్నానండి.
ఇవి బయట హోల్సేల్ కాస్ట్లు ఉన్నాయండి.
అవునండి,
అటువంటి మీరు హోల్సేల్ కాస్ట్లో రిటైల్గా ఇచ్చేస్తున్నారు.
రీటైల్కి ఇస్తున్నాము. అంటే మనకి ఒకటి తీసుకుంటున్నారని ఎక్స్ట్రా వేసుకోవడం ఏమి ఉండదండి. ఇంకా వాళ్ళకి ఎలా ఇస్తామో అలాగే వీళ్ళకి కూడా ఇస్తామండి.
అవునవునవును, అవును అవును అవును
అంటే మాకు కస్టమర్లు ఏంటంటే మాకు కావాలి, కస్టమర్లు ఎక్కువగా కావాలి కాబట్టి దాన్ని బట్టి అండి.
అవును.
ఇదిగోండి ఇలా వస్తుంది, డిఫరెంట్ అండి.
వాటిలో ఈ డిఫరెంట్ డిజైన్స్ అండి.
అంటే ఒక ఒక దానికి ఒకటి ఏం సంబంధం ఉండదండి, అన్ని కాటన్లే వస్తాయి.
అవునండి.
మీకు ఇందులో సైజులు వస్తాయండి, ఎల్లో ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ దాకా వస్తాయి, double X L దాకా.
L X L double X L.
అంటే ఇది కొంచెం రేట్ తక్కువలో కాబట్టి మీకు కొంచెం రేట్ ఎక్కువ ఎక్కువ కూడా ఇంకా బాగుంటుంది క్లాత్. ఇది చూడండి ఎంత బాగుంది క్లాత్, క్లాత్ సూపర్ ఉంటుందండి. ఇది మీరు ఎక్కడ తీసుకున్నా పన్నెండు వందలు ఉంటుందండి. మన దగ్గర వచ్చి ఆరు వందల యాభై రూపాయలండి.
ఇదిగోండి దుపట్టా కూడా ఇంత షైనింగ్ ఉంటుందండి. ఏంటంటే ఇంగ్లీష్ కలర్స్ వస్తాయండి అవి, అంటే ఓవర్గా ఏముండవు మేడం.
అవును
క్లాత్ అయితే చూడవసరం లేదు, అన్నీ నేను క్వాలిటీగానే ఇస్తున్నాను. ఎందుకంటే మేము ఎప్పటి నుంచో క్వాలిటీ అమ్ముతున్నామండి. షోరూమ్ ఐటమ్ లాగా ఉంటుంది మేడం.
అవును.
అంటే షోరూమ్ లా మనం ఎంఆర్పీలు వేసుకోగానండి హోల్సేల్ ప్రైజ్లో ఉంటాయి. ఇది వచ్చి మీకు ఆరు వందల యాభై రూపాయలు అండి.
దీనికి మిర్రర్ వర్క్ వచ్చిందండి.
ఇది కాటన్ అండి, ప్యూర్ కాటన్ అండి.
కాటన్, ప్యూర్ కాటన్.
క్లాత్ కూడా చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
అవును.
ఇది వచ్చి మీకు సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. ఇది క్లాసీగా ఉంటుంది. ఇది ఏంటంటే నేర కట్ అంటారండి, కట్ ఇలాగ వస్తుంది, బాగుంటదండి.
ఓకే. కట్స్కి వర్క్ కూడా వచ్చిందండి, నెక్కి వర్క్ వచ్చింది.
అవునండి. ఇది సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి.
త్రీ పీస్ సెట్ అండి.
త్రీ పీస్ సెట్స్ అండి. అంటే కస్టమర్ ఏంటంటే తక్కువ నుంచి ఎక్కువ దాకా వెళ్తారు కాబట్టి అలా వస్తుంది.
అవును.
మీరు ఇది బయట కొంటే ఎక్కడైనా సరే వెయ్యి రూపాయలు తక్కువ ఉంటుందండి, ఎక్కడ చూసినా కూడా. క్లాత్ కూడా చాలా బాగుంటది. ఇదిగోండి చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ బాగుందండి, క్వాలిటీ బాగుంది.
నేర కట్ అండి. ఇదో మోడల్ వస్తుందండి. ఇది పార్టీ వేర్ వస్తుందండి. క్లాత్ కూడా మీకు లైనింగ్ వస్తుందండి.
ఓకే అండి.
అదిగోండి క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి.
అవును, లైనింగ్ వచ్చింది.
మీరు బాటమ్ కూడా చూడండి మేడం, బాటమ్ కూడా బాగుంటుంది. ఇది మీకు వచ్చి బాందిని ప్రింట్ వస్తుందండి దుపట్టా. ఇదిగోండి ఇలా వస్తుంది. సైజు కూడా మీకు డబుల్ ఎక్స్ఎల్ లో సరిపోద్దండి. అంటే డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది కానీ మినిమం వచ్చి త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ లాగా వస్తుంది. ఇది రేట్ వచ్చి మీకు ఏడు యాభై పడుతుందండి. ఇది వచ్చి మీకు పట్టు టైప్ వస్తుందండి.
ఓకే,
ఇది బాగుంటుందండి. అంటే ఒక దానికి కూడా సంబంధం ఉంటుంది. ఇది కాంబో ప్యాకింగ్ వస్తుందండి.
బాగుందండి. ఇది బాగుందండి.
ఇది కాంబో అండి. ఏదైనా ఫంక్షన్లకి గట్రా వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి బాగుంటుందండి. వాష్ఫుల్ అండి.
త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి, చుట్టూ వర్క్ వచ్చిందండి, బాగుంది నెక్ వర్క్.
ఇది ఇది వచ్చి మీకు మిషన్ వర్క్ వస్తుందండి. అంటే ఒకవేళ హ్యాండ్ వాష్ చేసుకోలేకపోయినా మిషన్లో పడేసుకోవచ్చు.
అవునండి, అవునండి.
ఇది బాగుంటుందండి దుప్పటా అండి.
బాటమ్ దుప్పటా
ఇది కూడా మినిమం వచ్చి మీకు ఏడు వందల యాభై ఎనిమిది వందలు బిలో అలాగ వస్తుందండి. ఇంకా మీకు స్టార్టింగ్ నుంచి నాలుగు వందల యాభై నుంచి స్టార్టింగ్ అండి. అక్కడ నుంచి ఆ రేట్లు వస్తాయి.
స్టార్టింగ్ వస్తాయండి.
అండ్ ఇంకా మోడల్స్ ఉన్నాయి.
అవును, ఇది అన్ని మోడల్స్ అండి.
ఇవన్నీ ప్లాజో సెట్స్ అండి.
అన్ని చూడండి, ఎన్ని మోడల్స్ ఉన్నాయి ఇవన్నీ.
ఇవన్నీ మోడల్స్ అండి.
అవునండి.
మీ తర్వాత టాపులు కూడా చూపిస్తానండి. ఇవ్వండి, ఇది వచ్చి ప్లాజో సెట్ అండి, ఆర్గంజా.
ఓకే అండి.
దీంట్లో ఇది కాంబో వస్తుందండి. క్లాత్ చూడండి, లైనింగ్తో సహా. ఇది మీరు బయట కొంటే పదమూడు పద్నాలుగు వందలు అండి. ఇది ఆర్గంజా మన దగ్గర వచ్చి మీకు తొమ్మిది యాభై పడుతుందండి. ఇంక హోల్సేల్ రేటు తొమ్మిది యాభై.
తొమ్మిది యాభైలో ఓకే, తొమ్మిది యాభై,
అది ఒకటి తీసుకున్నా ఎన్ని తీసుకున్నా తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుంది.
తొమ్మిది యాభైలో ఏమేమి సైజులు ఉన్నాయండి?
చూడండి, ఇది M L X L double X L దాకా వస్తాయండి సైజులు.
ఎక్సెల్, డబుల్ ఎక్సెల్. దుప్పటా కూడా పెద్దది వచ్చింది.
దుప్పటా కూడా పెద్దది వస్తుందండి. ఆర్గంజా అంటే ఇది మీకు తొమ్మిది యాభై నుంచి స్టార్ట్ అండి. అంటే మేము మీకు ఉంటే పదకొండు వందల దాకా ఉంటుంది, అంతకు మించింది వెళ్ళదండి.
ఓకే అండి. అంటే స్టార్టింగ్ మనకి ఇలాగ పార్టీ వేర్ డ్రెస్సెస్లో ఓకే అండి.
ఇదిగోండి ఇవన్నీ పార్టీ వేర్ డ్రెస్సులు అండి. పార్టీ వేర్ డ్రెస్సులు ఈ రేట్ అంటే చాలా రీజనబుల్ రేట్ అండి.
అవునండి. వీటిలోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి.
మీరు బయట డిఫరెంట్ అండి. రేటు కూడా చాలా రీజనబుల్.
అవును, విత్ లైనింగ్.
లైనింగ్ విత్ లైనింగ్ అండి, వితౌట్ లైనింగ్ కాదండి, విత్ లైనింగ్.
అవునవును.
అన్ని ప్లాజో సెట్ ఇంకా బాగుంటాయండి.
అవి చూడండి, అది ఇంకా బాగుందండి మోడల్. అది చూడండి.
ఇది చూడక్కర్లేదండి, సూపర్ సూపర్ ఉంటాయి డ్రెస్సులు అన్ని.
అవునండి, మోడల్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి మోడల్.
ఇవన్నీ ప్లాజో సెట్లు అండి.
ఇది చూడండి, ఈ మోడల్ చూడండి, ఎక్సలెంట్ అండి మోడల్, చాలా బాగుందండి.
అది బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. ఇవ్వండి దుప్పటి చూడండి, ఇలా వస్తుందండి, చాలా బాగుంటుందండి.
చూడండి, ఈ మోడల్ ఇంకా ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది.
ఇది వచ్చి మీకు పన్నెండు వందలు పడుతుందండి.
ఓకే అండి.
సెల్ఫ్ వస్తుందండి, పార్టీ వేర్ అండి. ఇది పార్టీ వేర్ చాలా బాగుంటుంది.
పార్టీ వేర్ బాగుంది.
ఇది మగ్గం వర్క్ అండి, మగ్గం వర్క్లు వస్తాయి.
అవును, ఇంకా
ఇవన్నీ ప్లాజో సెట్. ఇది వచ్చి మీకు లాంగ్ డ్రెస్లు వస్తాయండి, పార్టీ వేర్ డ్రెస్లు అయితే బాగుంటాయండి.
అవునవును
ఇదంతా మగ్గం వర్క్ వస్తుందండి.
అవును.
మీకు ఇలా కావాలంటే జార్జిట్ లో కూడా వస్తాయండి. అంటే ప్లెయిన్ గా కావాలంటే ఇలా వస్తే బెల్ట్ వస్తుందండి.
ఓకే, అవునవును. జార్జెట్ వచ్చి దీనికి విత్ విత్ హిప్ బెల్ట్ వస్తుందండి.
జార్జిట్ వచ్చి డిఫరెంట్ అండి. ఆ బెల్ట్ ఉంటుంది.
ఓకే,
అంటే మీకు ఏమైనా ఫంక్షన్లకి గట్టా కావాలన్నా కూడా ఇలాంటి డ్రెస్సులు వస్తాయండి.
అవునవునవును. ఇలా హిప్ బెల్ట్ వస్తుందండి, ఇలా వస్తుంది.
ఆ వస్తుంది మేడం. ఇది మీకు హోల్సేల్ వచ్చి మీకు థౌజండ్ అలా పడుతుందండి. స్టార్టింగ్ వచ్చి మీకు ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
హిప్ బెల్ట్ ఇలా వస్తుందండి.
అక్కడ మోడల్ బట్టి ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అండి.
స్టార్టింగ్ ఎయిట్ హండ్రెడ్ నుండి అండి. ఓకే అండి.
ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అంటే అక్కడ నుంచి మీకు మోడల్ బట్టి రేట్ అండి. అన్ని అన్ని మోడల్స్ వస్తాయండి.
ఓకే అండి.
ఇవ్వండి, దీనికి బెల్ట్ వస్తుందండి.
దీనికి హిప్ బెల్ట్ వచ్చిందండి.
అంటే ప్రతిదానికి ఇప్పుడు బెల్ట్ వస్తుందండి. ఇదంతా కూడా మీకు చేతి వర్క్ కింద ఇస్తాడండి.
అవునవును అవును, బాగుందండి.
డ్రెస్ చూడండి చాలా బాగుంటది. అంటే అమ్మాయి ఏమైనా ఫంక్షన్కి, బర్త్డే ఫంక్షన్కి, లేకపోతే మెచ్యూర్ ఫంక్షన్ గట్టా ఇచ్చిన వాళ్ళకి కూడా బాగుంటాయండి.
అవును.
సేల్కి కావాలంటే సేల్కి కూడా ఇస్తాం.
స్టార్టింగ్ మనకి ఎయిట్ హండ్రెడ్ నుండి ఉన్నాయండి.
ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. అంటే మోడల్ బట్టి, అంటే ఇదే ఎయిట్ హండ్రెడ్ కొత్త కాదు, మోడల్ ఏదో వస్తుంది దాన్ని బట్టి వస్తాయండి.
మోడల్ బట్టి.
అంటే అందరికంటే రీజనబుల్గా ఉంటాయండి రేట్లు.
ఓకే,
చూడక్కర్లేదు రేటు విషయంలో అయితే మీరు చూడక్కర్లేదు, మీ సొంత కొట్లోకి వచ్చినట్టు ఉంటుందండి.
శారీ మోడల్ వచ్చిందండి, బాగుంది.
సారీ మోడల్ అండి. దీనికి ఇగోండి ఇలా బెల్ట్ ఇస్తాడు, బెల్ట్ వస్తుందండి.
ఓకే, దీనికి కూడా బెల్ట్ వచ్చిందండి.
ప్రతి దానికి బెల్ట్ వస్తుందండి. ఇలా ఇది ఏదైనా ఎవరికైనా ఫంక్షన్లకి గట్రా గిఫ్ట్ ఇవ్వాలన్నా, ఒకవేళ ఏమైనా ఫంక్షన్ కావాలన్నా ఇలా వస్తాయండి.
బెల్ట్ ఇది బాగుందండి, ఎక్సలెంట్.
ఇది చాలా బాగుంటుందండి.
ఏంటంటే మనకి ఆ టైప్ కాకుండా ఏదన్నా పెళ్ళిళ్ళకి వీటికన్నా ఫంక్షన్లకి మా పట్టు టైప్ కావాలన్న వాళ్ళకి బాగుందండి, చాలా బాగుందండి.
డ్రెస్ బాగుంటుందండి. ఇలా బాగుంటాయండి, చాలా బాగుంటది. ఇగోండి దుప్పటి ఇలా అలా వస్తుందండి.
ఎంత పడుతుందండి ఇది? చాలా బాగుంది.
ఇది వచ్చి మీకు పదిహేను వందలు పడుతుందండి. కానీ పట్టు అయితే బ్లాక్ అవ్వదండి, ప్యూర్ పట్టు వస్తుంది, క్లాత్ బాగుంటుందండి.
ఓకే అండి, ప్యూర్ పట్టు వస్తుంది. అవును
ఇదంతా చేతి వర్క్ అండి. షోరూమ్ లో అయితే ఇది మీకు త్రీ థౌజండ్ అలా ఉంటుందండి, పైనే ఉంటుంది.
అవును.
ఇంకా అది కూడా తక్కువే. ఆర్గంజా అండి, ఆర్గంజా అండి.
ఇది ఆర్గంజాలో వచ్చిందండి.
ఇది మగ్గం వర్క్ వస్తుంది. దుప్పట చాలా బాగుంటుందండి.
బాగుందండి. వర్క్ బాగా హెవీగా ఇచ్చారండి, చాలా బాగా ఇచ్చారు.
పార్టీ వేరేనండి.
పార్టీ వేరు బాగా ఇచ్చారు, బాగా ఇచ్చారండి.
డ్రెస్ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఎంతో కాదండి, ఇది పదమూడు వందలు అండి.
పదమూడు వందలే అండి.
చాలా బాగుంటది. ఫంక్షన్ల మీద బాగుంటాయి మేడం.
బాగుందండి, బాగుంటుందండి.
ఎంత వర్క్ చేసుకోవాలంటే మనకు బయట ఎక్కువ అండి, కానీ మన రీజనబుల్ రేట్ కాబట్టి, హోల్సేల్ కాబట్టి ఆ రేట్ అండి.
అవును అవునవును.
ప్లాజా అంటే త్రీ పీస్ అండి. ఇవ్వండి ఇలా వస్తుంది బోటం. షోరూమ్ ఐటమ్ అండి. ఇది టాప్ అండి.
బాగుందండి.
ఇది కోట్ అండి, full coat, full coat అండి.
Full coat.
ఇలా వస్తుందండి.
Okay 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 okay, బాగుందండి.
అంటే అమ్మాయి కావాలనుకోండి ఇలా వేసుకుంటప్పుడు ఈ రెండు వేసుకోవచ్చు అండి, లేదంటే ఇలా వేసుకోవచ్చు, అలా వేసుకోవచ్చు అండి.
వేసుకోవచ్చండి, లేదంటే కోట్ వేసుకోవచ్చండి, ఎలా అన్నా వాడుకోవచ్చండి.
ఇది వచ్చి కలర్స్ వస్తాయండి.
ఈ షోరూమ్ ఐటమ్ అండి. ఎంత పడుతుందండి?
షోరూమ్ ఐటమ్ అండి. ఇది వచ్చి మీకు పదమూడు యాభై అండి.
పదమూడు యాభైలో వచ్చేస్తుందండి.
చాలా రీజనబుల్ రేట్ మేడం.
బాగుందండి.
చూడండి ఇదంతా కూడా చేతి వర్క్ అండి, చాలా బాగుంటది.
అవునండి, చేతి వర్క్ అండి, బాగుంది.
ఇందులో కలర్స్ ఉంటాయి చూడండి, ఇది చాలా బాగుంటుందండి.
ఇది బాగుందండి, చాలా బాగుందండి.
ఇదిగోండి ఇదో మోడల్.
వీటిలో కలర్స్ సైజెస్ ఉంటాయా మేడం?
అవి క్యాట్లాగ్ పీసులు అండి.
ఓకే, అవును అవునవును.
క్యాట్లాగ్ అంటే కొత్తగా వచ్చిన ఐటెంలో దింపుతాడండి ఆడు, క్యాట్లాగ్ కింద ఇస్తాడండి. ఇది చాలా బాగుంటుందండి.
ఓ, ఇది ఇంకా బాగుందండి, ఇది చాలా బాగుందండి.
ఇందులో double X L, L X L, double X L, three X L, four X L దాకా వద్దండి. ఇంకా అంతకు మించింది రాదండి.
ఆహా,
అంటే సైజుని బట్టి కూడా మీకు రేటు పెరుగుతుందండి. సెట్ల కింద వస్తాయండి, చాలా బాగుంటుంది.
ఓకే,
సైజ్ చూసారు ఎంత ఉందో.
బాగుందండి. ఇది కొత్త మోడల్ ఉందండి, ఇప్పుడు వరకు రాలేదండి ఇది మోడల్, కొత్త మోడల్ విత్ బెల్ట్ వచ్చిందండి, ఎక్కడ ఫుల్ వర్క్ వచ్చిందండి.
కొత్త మోడల్ అండి. కొత్త మోడల్ అండి. పట్టు వస్తుందండి, పట్టు పట్టులోనే ఈ డిజైన్ తిప్పాడండి, చాలా బాగుంటుందండి.
అవునండి, డిజైన్ వచ్చిందండి.
ఇది వచ్చి సైజు త్రిబుల్ ఎక్స్ఎల్ అండి.
త్రిబుల్ ఎక్స్ఎల్.
బాగా హెల్తీగా ఉండాలి ఇవ్వండి. సైజ్ చూడండి, పైగా మగ్గం వర్క్ అండి, చాలా బాగుంటుంది.
అవును.
ఇది వచ్చి మీకు అంబ్రెల్లా వస్తుందండి, కాలర్ నెక్.
అండ్ ఇందులో కావాలంటే కలర్స్ ఇవ్వండి, ఇలా వస్తుంది. వెస్టర్న్ టాప్ అండి.
ఆ,
ఇప్పుడు ఈ టైప్లో వేస్తున్నారండి వెస్టర్న్, ఆ మోడల్ వస్తుంది.
ఆ, ఆ,
అందులో కావాలంటే మీకు కలర్స్ ఉంటాయండి.
ఆ,
నెక్స్ట్ ఇవ్వండి, టాప్ వచ్చి మీకు టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ మేడం. ఇది టూ హండ్రెడ్ కాదండి, ఇది వచ్చి మీకు మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి.
ఆ. ఇది ఎంత పడుతుందండి? బాగుంది మోడల్.
ఇవ్వండి,
దానికి బెల్ట్ వచ్చిందండి. అక్కడ ఒకసారి చూడండి, దీనికి బెల్ట్ ఇచ్చాడండి.
దీని బెల్ట్ వచ్చిందండి. ఆ బెల్ట్ వచ్చింది, బెల్ట్ వస్తుందండి.
మోడల్ చాలా బాగుంది. కాలర్ నెక్ వచ్చిందండి. వీటిలో సైజెస్ ఉంటాయండి.
కాలర్ నెక్ అండి, ఎల్లో ఎమ్ ఎక్స్ఎల్ అండి.
ఓ, అది మోడల్ బాగుందండి.
మోడల్ బాగుంటుందండి. ఇదిగోండి, ఇదో మోడల్ వస్తుంది.
మనకి టూ హండ్రెడ్ నుండి ఉంటాయండి.
టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అండి. ఇది కాదండి, టూ హండ్రెడ్ నుంచి వేరే వస్తాయండి.
ఓకే అండి.
ఇది వచ్చి మీకు ఫైవ్ ఎక్స్ త్రీ ఎక్స్ఎల్ అండి. ఇంకోండి, ఇదో మోడల్.
ఆ,
ఇదంతా కాదండి, మూడు వందలండి. సైజ్ చూడండి ఎంత బాగుందో, ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్.
ఆ, బాగుందండి మోడల్. సైజ్ బాగుంది, మోడల్ బాగుంది, ప్యూర్ కాటన్ వచ్చింది.
మామూలు టాపే మూడు వందలకి ఇస్తున్నారండి, కటింగ్ టాప్లే.
వీటిలో మనం అవునవును,
కానీ అంబ్రెల్లా మూడు వందలకి ఇస్తున్నాను నేను.
ప్రతి దాంట్లో కలర్స్ డిజైన్స్ ఉంటాయండి.
అన్నీ ఉంటాయి మేడం. ఇంకా సైజులు మీరు వచ్చారంటే ఇంకా అన్నీ మీకు ఎక్కడ దొరుకుతాయి.
ఆ,
ఇదిగోండి, ఇది వచ్చి ఇది వచ్చి నార్మల్ అండి. ఇది వచ్చి మీకు నూట ఎనభై రూపాయలు అండి టాపు, కటింగ్ టాప్ అండి.
ఆహా, ఆ,
అంటే హాస్టల్ పిల్లలు ఉంటారు కదా, హాస్టల్ పిల్లలు ఒకవేళ హాస్టల్కి వెళ్తాను అనేటప్పుడు వాళ్ళు డైలీ యూజ్ కావాలంటే కూడా బాగుంటాయండి.
ఓకే అండి.
చూడండి ఎంత బాగుంది క్లాత్, వన్ ఎయిటీ, చాలా బాగుంటుంది.
ఆ,
నా రేటు చూడక్కర్లేదు, కాటన్ అండి ఇది.
ఆ, ఆ. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయండి. స్ట్రైట్ కట్ వచ్చిందండి.
స్ట్రైట్ కట్ వచ్చి బటన్ వస్తుంది అన్నమాట అండి.
బటన్స్ వచ్చాయి. అవును, బాగుంటుందండి.
ఇది ఆఫీస్ పర్పస్ బాగుంటుందండి. ఇందులో కలర్స్ ఉంటాయండి.
ఇవి ఎంత పడుతున్నాయండి?
ఇది వచ్చి మూడు వందల యాభై అండి, ప్యూర్ కాటన్.
ఆహా, ఓకే అండి.
రేట్ అయితే చూడక్కర్లేదండి, రేట్ చాలా బాగుంటుంది.
ఆ. ఇక్కడ చూడండి, ఇంకా టాప్స్ చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఇదిగోండి,
మనకు వీడియోలు ఎంత అవుతుందని వీటిలైనా కొన్ని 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 మన మాత్రమే చూస్తున్నామండి.
తక్కువ చూపిస్తున్నాయి. ఇదిగోండి, ఇవన్నీ టాప్సే, ఇవన్నీ టాప్లే.
కానీ ఇవన్నీ టాప్స్ అండి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి.
చాలా జార్జెట్ అండి, చాలా బాగుంటుంది, లేటెస్ట్ అండి.
ఓ, ఇది ఇంకా బాగుందండి మోడల్. జార్జెట్ లో కొత్తగా వచ్చిందండి. ఓకే అండి.
క్లాత్ గ్యారంటీ అండి, వాస అండి.
ఆ, అంటే గ్యారంటీ అండి, ఇంకా చెప్పక్కర్లేదు. ఆ, ఆ,
బయట ఎక్కడ తీసుకున్నా ఎక్కువేనండి, రెండు వందల అరవై రూపాయలండి. అది మీరు ఒకటి తీసుకున్నా కట్టలు తీసుకున్నా అదే రేట్ వస్తుందండి.
ఓకే అండి.
ఇందులో డిజైన్లు వస్తాయి.
ఆ, ఆ,
ఒకవేళ ఒకటే కలర్ కావాలి అని పిల్లలు కావాలనుకోండి, నాకు ఫోన్ చేస్తే నేను అదే కలర్లో మీకు ఏది కావాలో వాట్సాప్ పెడితే అయ్యే కలర్స్ ఇస్తానండి.
ఆ. ఓకే అండి. క్వాంటిటీలో క్వాంటిటీలో కావాలంటే
చేసేది కావాలంటే కట్టలుగా కావాలంటే, కానీ అంటే ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ముందు చెప్తే రాగానే నేను స్టాక్ ఇచ్చేస్తానండి.
ఓకే. ఆ,
నా దగ్గర ఒకటే మోడల్లో ఒకటే కలర్ కావాలన్నా కూడా నేను ఇస్తానండి.
ఓకే.
ఇది జీన్స్ టాప్ వస్తుందండి, అంటే కాటన్ టాప్లోని హెవీ.
ఆ, ఓకే, కాటన్లోనే జీన్స్ టాప్.
ఇది వచ్చి మీకు డబల్ ఎక్స్ఎల్ అండి.
ఓకే అండి.
డబల్ ఎక్స్ఎల్ కానీ చూడండి త్రీ ఎక్స్ఎల్ వచ్చింది.
ఆ.
ఇది ఎంత కాదండి, రెండు వందల ఎనభై రూపాయలు.
ఆహా.
చూడండి క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి సైజెస్ అంటే ఎల్లో ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్, అంటే ఎక్స్ఎల్ సైజే మీకు డబుల్ ఎక్స్ఎల్ కింద ఇచ్చేస్తాడండి.
సైజెస్ అన్నీ ఉంటాయండి ఇంకాని? ఓకే. ఆహా.
అదే మీరు డబుల్ ఎక్స్ఎల్ తీసుకుంటే five four X L three X L కింద వచ్చేస్తుంది.
అవునవును.
మదర్ అన్నది ఇక్కడ దాకా వస్తుందండి.
ఉమ్. ఆహా.
ఇది చూసారు ఎంత ఎంత వచ్చిందో,
అవునవునవును, అవునండి.
మదర్ ఎక్కువ వస్తుందండి. క్యాట్లాగ్ పీస్ అండి, తెలీదండి.
అసలు మదర్ అని కూడా తెలియట్లేదండి, అది
అంటే ఈ వర్క్ ఉన్న మూలాన్ని ఇలా తెలియదండి. మదర్ టాప్లు అండి.
తెలియట్లేదండి మదర్ అని.
ఇవ్వండి, అంటే ఒక దానికి ఒకటి సంబంధం ఉండదండి design.
ఆ, వీటిలో Sizes ఉంటాయండి?
Size L X L double X L three X L దాకా ఉంటాయండి.
ఆహా. ఓకే అండి.
మదర్ కూడా ఉంటాయండి మన దగ్గర. అంటే మదర్ ఉన్నాయని చూపించడానికి క్వాలిటీలు ఉంటాయండి, మోడల్ కూడా మారుతుంది.
మా క్వాలిటీలో ఉంటాయండి? ఓకే అండి.
ఇదిగోండి, ఇదో మోడల్ వెస్టర్న్ టైప్ అండి ఇది.
ఆ, ఇది బాగుందండి.
అంటే అమ్మాయిలు ఇప్పుడు ఏంటంటే కాళ్ళ దాకా వేస్తున్నారు, ఆ మోడల్ వస్తుందండి.
అవును. ఆ, ఆ,
దీంట్లో కలర్స్ అండి, నాలుగు కలర్స్ వస్తాయి. ఇదిగోండి ఇది కాంబో అండి, అంటే ఒకటే కలర్లోనే వస్తాయి, సైజులు డిఫరెంట్ అండి.
ఆహా, ఆ, ఆహా.
చూడండి, ఇది ఇలా వస్తాయండి. షైనింగ్ వస్తాయి. షైనింగ్ లెగ్గిన్లు అడుగుతున్నారుగా, ఇట్లాంటి షైనింగ్ లెగ్గిన్లు వస్తాయి.
అవునవునండి.
రేట్ కూడా బాగుంటది, మూడు వందల నుంచి ఉంటుంది షైనింగ్ లెగ్గిన్. అంటే అందులో రెండు క్వాలిటీలు వస్తాయి, దాన్ని బట్టి చూసుకోవాలి.
ఓకే అండి.
దీంట్లో కలర్స్ కావాలంటే కలర్స్ ఇస్తాను. ఇవి వచ్చి షార్ట్లు వస్తాయండి చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి.
ఓకే అండి.
ఎక్స్ఎల్ నుంచి అదే ఎల్ నుంచి వస్తుందండి, ఎల్ నుంచి ఎక్స్ఎల్ దాకా వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ కూడా వస్తుంది, త్రీ ఎక్స్ఎల్ కూడా వస్తుందండి. బాగా పెద్ద పెద్ద సైజులు కూడా వస్తాయండి. ఇదిగోండి ఈ షార్ట్లు అండి. ఇది జీన్ క్లాత్ వస్తుందండి, జీన్స్ క్లాత్ అండి.
అవును, జీన్స్ క్లాత్ వచ్చింది.
ఇది వచ్చి మీకు నూట ఎనభై రూపాయలండి. కట్టకొచ్చి ఆరు పీసులు అండి. ఇంకోండి అందులోనే ఈ డిజైన్ వస్తుంది అన్నమాట అండి. ఇదో డిజైన్ వస్తుంది, అది ప్లేన్ అండి, ఇది డిజైన్ వస్తుందండి.
అయ్యేం ప్లెయిన్ వచ్చి డిజైన్స్ వచ్చాయండి. ఓకే.
ఇవి టీ షర్ట్లు అండి అబ్బాయిలవి, ఇలా వస్తుందండి టీ షర్ట్లు.
ఓకే, ఫుల్ హ్యాండ్స్.
ఇందులో ఫుల్ వస్తుందండి, హాఫ్ వస్తుంది. టీ షర్ట్ వచ్చి మీకు నూట ముప్పై ఐదు రూపాయలు పడుతుందండి. ఫుల్ అంటే నూట యాభై పడుతుంది, హాఫ్ అంటే నూట ముప్పై రూపాయలు పడుతుందండి. ఇది వచ్చి అమ్మాయి నైట్ డ్రెస్లు అండి.
అమ్మాయిల నైట్ డ్రెస్ ఏ వయసు నుంచి ఏ వయసు వరకు అండి?
అంటే మీకు టూ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
పెద్దవాళ్ళ వరకు ఉంటాయండి.
టూ ఇయర్స్ నుంచి ఇంకా ట్వంటీ థర్టీ వయసు థర్టీ దాకా ఉంటుందండి. ఇదిగోండి ఇలా వస్తుంది, అందరికి ఉంటాయండి.
ఇంకెవరికైనా ఉంటాయండి.
బాటమ్ ఇలా వస్తుందండి.
బాగుందండి ఇది.
ఇది ఇది వచ్చి మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి.
ఎంత పడుతుందండి నైట్ డ్రెస్ అది?
బయట అవుతే మీకు ఐదు వందలు ఉంటుందండి, అది తక్కువలో ఉండదు.
బాగుందండి.
అది క్లాత్ కూడా బాగుంటుందండి. దాంట్లో కలర్స్ ఉంటాయండి.
మరి సైజెస్ అండి?
సైజెస్ వచ్చి మీకు L, X L, double X L, three X L దాకా వస్తాయండి.
ఓ, సైజెస్ కూడా ఉన్నాయండి.
అలా సైజులు వస్తాయి, అందరికి ఉన్నాయండి. రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయి మేడం, చాలా రీజనబుల్.
అదే, అవునండి.
మీరు షాప్కి వస్తే మాత్రం కొనుక్కొని వెళ్తారండి, ఖాళీగా వస్తే వెళ్ళరు.
కానీ చిన్న టూ ఇయర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఉన్నాయండి.
ఉన్నాయండి, అన్ని డిజైన్లు ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి.
అన్ని డిజైన్స్ ఉన్నాయి, అన్ని సైజులు ఉన్నాయండి. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉన్నాయండి.
చాలా రీజనబుల్. రీజనబుల్ అంటే కాదు మేడం, చాలా రీజనబుల్.
<laughs>
రీజనబుల్ అన్నది తక్కువ, ఇంకా ఇంకా రీజనబుల్ మాట అండి.
అవును.
అంటే మా నేనేంటంటే ఇందులో నేను మా వారే చేసుకున్న మూలాన్ని మేము పెద్దగా లాభాలు ఏం అవసరం లేదు. అంటే కస్టమర్ కావాలి, మరి కస్టమర్ ద్వారా కదా మనకి వ్యాపారం జరిగేది కాబట్టి మళ్ళీ మళ్ళీ రావాలండి.
అదే అండి. అవునవును.
ఇదిగోండి ఇది వచ్చి కాలర్ వస్తుందండి. సైజ్ వచ్చి ఎక్స్ఎల్ అండి. చూసారు ఎంత పెద్ద సైజ్ వచ్చిందో, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చిందండి.
అవునండి. అవును,
అదే మీరు డబుల్ ఎక్స్ఎల్ తీసుకుంటే త్రీ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది.
వస్తుందండి. అవునండి.
అంటే కొంచెం పెద్ద సైజులు వస్తాయండి కంపెనీని బట్టి. ఇది వచ్చి మీకు ఎంత అనుకుంటున్నారు, నాలుగు వందల యాభై రూపాయలండి. బయట అవుతే మీకు ఏడు వందలండి. డబుల్ ఎక్స్ఎల్ వచ్చేటప్పుడు కంపెనీని బట్టి అండి ఏడు వందలు వస్తుంది.
కంపెనీని బట్టి అండి ఇది. అవునండి.
కానీ మా రీజనబుల్ రేట్ కాబట్టి నాలుగు వందల యాభై. అమ్ముకున్న వాళ్ళకి అదే రేట్ అండి, నార్మల్ వాళ్ళకి అదే rate. Cotton కూడా pure cotton అండి, క్లాత్ బాగుంటుందండి.
Fabric and pure cotton వచ్చిందండి. ఓకే అండి.
ఇదిగోండి అందులో కలర్స్ అండి, అన్నీ బాగుంటాయండి.
బాగున్నాయండి ఫ్యాబ్రిక్ అన్నీ బాగున్నాయి.
అంటే మాకు ఎక్కువ చేయడానికి అవతలేదని చెప్తలేదండి.
అవునండి.
ఇదిగోండి ఈ అమ్మాయిలు చిన్నపిల్లల నైట్ డ్రెస్సులు అండి, కట్టలు అంటే కట్టలుగా అమ్ముతామాట అండి. ఇదిగోండి చిన్నపిల్లలు అండి, అబ్బాయిలు బాయ్స్కి అండి.
ఈ చిన్నపిల్లలు బాయ్స్
ఇలా వస్తాయండి. కట్టకు ఆరండి, త్రీ బై ఫోర్త్ అండి.
త్రీ బై ఫోర్త్ వస్తాయండి.
ఇందులో మీకు ఫుల్ ప్యాంట్ కావాలంటే ఫుల్ ప్యాంట్లు కూడా వస్తాయండి. ఇదిగోండి నైట్ వేర్ అన్నీ ఉంటాయండి.
ఈ బాయ్స్ అండి.
బాయ్స్ అండి, కట్టల ప్రకారంగా ఉంటాయి. ఈ గర్ల్స్ అండి,
వీటిలో కూడా బాయ్స్ గర్ల్స్ కూడా సైజులో అన్ని సైజులు ఉన్నాయి కదండి.
మొత్తం సైజులు ఉంటాయి మేడం. అదండి, ఇంకా మీరు స్టార్ట్ చేసుకొని టూ ఇయర్స్ నుంచి, అంటే వన్ ఇయర్ పాప కనుకోండి జుబ్బా ఉంటుందండి, పుట్టిన పిల్లలు జుబ్బా ఉంటుందండి.
అవునవును.
వన్ ఇయర్ పిల్లలు బనీల్ క్లాత్ డ్రెస్సులు ఉంటాయండి. అదే కాటన్ కావాలంటే కాటన్ ఉంటాయండి.
కాటన్ ఉంటాయి.
అంటే కిడ్స్ వేర్ కూడా ఫుల్గా ఉంటాయండి.
ఓకే అండి.
కిడ్స్ వేర్ లేవనో అన్నీ అన్నీ ఉంటాయి మేడం, అన్నీ ఉంటాయండి.
వాటిలో ఫ్రాక్ మోడల్ అని, జుబ్బా మోడల్ అని, అవన్నీ ఇంకా అన్ని మోడల్స్ అండి.
సమ్మర్కి ఒకవేళ కాటన్ ఫ్రాకులు కావాలనుకోండి, సమ్మర్ కాకపోయినా కూడా మేము కాటన్ ఫ్రాక్స్ కూడా ఎక్కువ అమ్ముతామండి.
ఓకే, అవునండి.
ఇది అమ్మాయిలదండి. ఇవ్వండి ఈ కలర్స్.
బాగున్నాయండి.
అంటే మీకు ఇలాగా బండలుగా తీసుకుంటప్పుడు ఏమవుద్దంటే రేటు తక్కువదండి.
తక్కువద్దండి. అవునండి, తగ్గుద్ది.
ఇప్పుడు మీరు ఒక్కోటి ఒక్కో దిక్కున ఒక్కోటి ఒక్కో దిక్కున తీసేటప్పటికి రేటు మారిపోద్ది.
అవును.
మీరు తెచ్చిన బడ్జెట్ పోయాక మీ డబ్బులు మిగలు, స్టాకు రాదండి.
ఈ కట్టలో కూడా ఒక్కోటి ఒక్కో డిజైన్ వచ్చినాయండి. ఇప్పుడు ఈ కట్టలు అన్ని ఒకటే డిజైన్ రాలేదండి, మొత్తం వేరు వేరు డిజైన్స్ వచ్చాయి.
ఒక్కోటి ఒక్కో డిజైన్ రాలేదండి. అంటే మీకు ఆరు అంటే ఆరు డిజైన్లు వచ్చాయండి.
ఆ డిజైన్ వచ్చాయి.
ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి మేడం, ఇలా తీసుకెళ్ళిపోయినా చెరుకు మూడు మూడు వేసుకుంటారు.
అవును,
అది ఇక్కడ ఒక దిక్కున ఓడుకొని ఒక దిక్కున దిక్కునేటప్పటికి రేట్ విషయంలో చాలా తేడా వచ్చేస్తుంది.
తేడా వచ్చేస్తాండి. అవును,
ఇప్పుడు ఇలా తీసుకుంటప్పుడు ఏంటంటే డబ్బులు తక్కువ పడితే ఐటమ్ ఎక్కువ వస్తుంది, ఇంకా డబ్బులతో ఇంకేదైనా పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చండి.
పడతాయండి. అవునండి, అవునండి.
అంటే రేట్లు బాగుంటాయి కాబట్టి ఇలా ఇలా తీసుకుంటే బాగుంటుందండి.
బాగా చెప్తున్నారండి మేడం గారు మీరు. నిజమండి మీరు చెప్పింది. క్వాలిటీ కూడా బాగుందండి.
క్లాతులు బాగుంటాయండి.
కొన్ని ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగాలేదండి నేను చూడడానికి లేదండి, బాగుందండి ఫ్యాబ్రిక్ బాగుంది.
లేదండి, వాళ్ళు కస్టమర్ ఒకసారి మన దగ్గరికి వచ్చారంటే మళ్ళీ వచ్చి తీసుకెళ్ళిపోతారండి. నీకు అలవాటు అయిపోవాలండి.
అవునండి.
ఇదిగోండి, ఇది వచ్చి నైటీ పెట్టి కొట్టేది, ఇది జ్యోతిగా వస్తుందండి. ఇది వచ్చి నూట అరవై రూపాయలండి. సేల్స్ కావనియండి, నార్మల్ అవనియండి. అంటే లోపల పెట్టి కొట్లు అడుగుతారు కాబట్టి ఇందులో బ్రా ఉంటుందండి.
అవును.
అది బ్రా వచ్చి వన్ సెవెంటీ అండి. బయట అయితే బ్రా అయితే నూట రెండు వందల యాభై అండి, నార్మల్ అయితే రెండు వందలు. కానీ మొన్న నూట అరవైకి నూట డెబ్బైకి ఇస్తున్నామండి. ఇదిగోండి, ఇందులో చాలా కలర్స్ ఉంటాయి. అంటే బండలు బండలుగా ఉంటాయి. నేను కొంచెం మాత్రమే చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇంకా కలర్స్ ఉంటాయి, కావాలంటే కలర్స్ ఇస్తాను. సంవత్సరం లోపు అలా ఉంటారు కదా, అలా వస్తాయండి.
ఓకే, సంవత్సరం లోపు.
అది బనీల్ క్లాత్ అండి, దానికి చిన్నపిల్లలు చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది.
ఇది వచ్చి అత్త కాదండి, రెండు వందలండి. సైజ్ చూసారా ఎలాగుందో,
ఓకే, బా మోడల్ బాగుందండి.
రెండు రెండు యాభై అండి.
ఇది డైలీ వేర్గా వేసుకోవడానికి బనియన్ క్లాత్ కూడా బాగుందండి.
ఇదిగోండి మేడం, ఇదిగోండి
అలాగే ఫంక్షన్ల పార్టీలకు కూడా బాగుంటుందండి.
ఇలా వస్తాయండి. పోతుంది సమ్మర్ వస్తుంది కాబట్టి ఇలా వేసుకోవచ్చండి.
అవునండి.
టూ టూ ఫిఫ్టీ పడుతుందండి, సైజుని బట్టి వస్తుంది. కట్ట కారు వస్తాయండి. ఇది కిడ్స్ వేర్ వస్తుంది. వన్ ఇయర్ నుంచి మీకు టెన్ ఇయర్స్ దాకా వస్తుంది. అంటే ఇంకా పెద్దగానే వస్తుంది. విడిగా ప్యాంట్ షర్ట్లు కూడా కావాలంటే ఉంటాయి. ఇదో మోడల్ వస్తుందండి. ఇది షేర్వాణి వస్తుందండి పిల్లలకి.
ఓకే, కిడ్స్ వేర్లో ఇలా మోడల్స్ కూడా ఉన్నాయండి.
కిడ్స్ లో కూడా చాలా మోడల్స్ ఉంటాయండి, ఎక్కువ చూపిస్తలేదు నేను. ఇదిగోండి, ఇది వచ్చి ఇలా వస్తుంది అన్నమాట అండి.
ఓకే, అవునవును.
దానికి కూడా సంబంధం ఉండదండి. ఇదిగోండి ఇలా వస్తుందండి.
ఓ మోడల్స్ బాగున్నాయండి, కొత్త మోడల్స్ అన్నీ కూడా.
అంటే లోపల టీ షర్ట్ వస్తుందండి. మెన్స్ వేర్ అండి, ఫార్మల్ అండి.
ఓకే, ఫార్మల్స్
ఇది ఇది జీన్ అండి.
మనకి ఇవి ఎలా పడుతుందండి కాస్ట్లు?
ఇది ఎంత ఉండదు మేడం. ఇది వచ్చి మీకు ఐదు యాభై ఆరు వందలు అండి ఫార్మల్, అంతే, చాలా రీజనబుల్ రేటు.
ఆహా, ఓకే.
జీన్ కావాలితే జీన్ వస్తుందండి, ఫార్మల్ కావాలితే ఫార్మల్ వస్తుంది.
ఓకే అండి.
ఇందులో కలర్స్ వస్తాయండి. సైజ్ వచ్చి మీకు Twenty eight, thirty, thirty two, thirty four, thirty six, thirty eight, forty, forty two దాకా వస్తాయండి.
forty వరకు, ఫార్టీ టూ వరకు ఉన్నాయి.
ఫార్టీ టూ దాకా అంటే ఫార్టీ ఫోర్ దాకా వస్తుంది. ఈ సెట్లు అండి.
నెక్స్ట్ అండి
అంటే ఇందులో కూడా అంతే అండి. S, M, L, X L, double X L, three X L, four X L అంతవరకు వస్తాయండి.
four XL వరకు ఉన్నాయండి.
ఫోర్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయండి. ఇదిగోండి షర్ట్లు ఎలా వస్తాయి. ఇందులోనే కావాలి మూడు రకాలు వస్తాయండి.
చెక్స్, ప్లెయిన్, డిజైన్స్ మూడు రకాలు ఉంటాయండి.
ఇది వచ్చి మీకు టౌజర్స్ వస్తుందండి అమ్మాయిలకి. ఇదండి టౌజర్స్
అవును, పాకెట్లు వచ్చాయండి.
పాకెట్లు వస్తాయి.
ఇవి ఎలా పడుతున్నాయండి?
ఇది త్రీ హండ్రెడ్ అండి.
త్రీ హండ్రెడ్ అండి.
త్రీ హండ్రెడ్ అండి, చాలా రీజనబుల్ అండి. షాపింగ్ మాల్ ఎంత మేడం? ఆరు వందలు. దీని మీద ఎంఆర్పీలు మనకు అక్కర్లేదు, మనం అమ్మేది మాత్రం త్రీ హండ్రెడ్ అంతే అండి.
త్రీ హండ్రెడ్ ఓకే అండి.
కానీ ఇది అమ్ముకుంటే అమ్ముకున్న వాళ్ళకి అనుకోండి బాగా డబ్బులు వస్తాయి. అమ్ముకున్న వాళ్ళు అనుకోండి ఆరు వందలకు అమ్మేస్తారు. ఇందులో యాంకిల్ వస్తుంది, యాంకిల్లో షైనింగ్ కూడా వస్తుంది, నార్మల్ వస్తుంది.
లెగిన్స్ అండి.
ఇవన్నీ యాంకిల్ లెంత్. ఇది టౌజర్స్ లో కాస్ట్లీ అంటే ఇది వచ్చి మనకి వెయ్యి రూపాయలు ఉంటుంది. మీకు వచ్చి ఫోర్ హండ్రెడ్ పడుద్ది టౌజర్స్.
ఓకే అండి.
ఇవన్నీ టౌజర్స్ వస్తాయండి. ఇవన్నీ టాప్లు అండి. ఇదంతా మెన్స్ వేర్ వస్తుందండి. ఇదిగోండి ఇదంతా మెన్స్ వేర్. వైట్ షర్ట్లు కావాలన్నారు అనుకోండి ఎవరికైనా, ఈ వైట్ షర్ట్లు కూడా ఇందులోకి వస్తాయండి. ఇదిగోండి ఇదంతా మెన్స్ వేర్. ఈ కాటన్ ఫ్రాక్స్ అండి, ఇందులో కలర్స్ ఉంటాయి. ఇవన్నీ కిడ్స్ వేర్ అండి. కిడ్స్ వేర్ అంటే మీకు ఇలా వస్తాయి. ఇందులో పెద్ద సైజులు ఉంటాయి, చిన్న సైజులు ఉంటాయండి. ఇవన్నీ నైట్ వేర్ వస్తాయండి. ఇదిగోండి బాక్స్ ఐటమ్ వస్తాయి.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ బాక్స్ ఐటమే. ఇవన్నీ నైట్ వేర్ అండి.
ఇలా
పటియాలా అండి. ఇదేమో టీ షర్ట్లు వస్తాయండి. ఇది వచ్చి మీకు three X L, four X L leggings అండి. ఇవి ఫోర్ ఎక్స్ఎల్ దాకా లెగ్గిన్లు వస్తాయండి. కిడ్స్ వేర్
కిడ్స్లో ఇలా మోడల్ అండి, different different models వస్తాయి.
అమ్మాయిలు different different models అండి. అంటే ఒకటే చూపించా, చాలా మోడల్స్ ఉంటాయి అన్నీ.
అవునవును అవునవును.
ఇగోండి ఇవి వచ్చి చున్నీలు ఉంటాయండి. పెట్టికోట్లు, బ్రాలు, అండర్వేర్స్, లేడీస్ లేడీస్ అన్నీ ఉంటాయి, జెంట్స్ కూడా ఉంటాయి.